వైఎస్ఆర్ జిల్లా బద్వేలు నియోజకవర్గ సమన్వయకర్త యువ నాయకులు కొనిరెడ్డి రితీష్ కుమార్ రెడ్డి పుట్టినరోజును పురస్కరించుకుని శుక్రవారం తెలుగు యువత జిల్లా కడప పార్లమెంటు ఉపాధ్యక్షుడు షేక్ జహంగీర్ భాష ఆధ్వర్యంలో స్థానిక ఆర్టీసీ బస్టాండ్లో ఆవరణలో ఉన్న అనాథ వృద్ధులకు పండ్లు పలహారాలను పంచిపెట్టి అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జహంగీర్ భాష మాట్లాడుతూ యువ నాయకునిగా రాజకీయ రంగప్రవేశం చేసిన రితీష్ కుమార్ రెడ్డి టీడీపీ నియోజకవర్గ సమన్వయకర్తగా ఎదిగారని, రాబో రోజుల్లో ఆయన మరింత రాజకీయంగా అభివృద్ధి చెంది ఎన్నో ఉన్నత పదవులను అధిరోహించాలని కోరుకుంటున్నామని అన్నారు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని నియోజకవర్గ ప్రజలందరికీ ఆశీస్సులు ఆయన పైన ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కేవీ సుబ్బారెడ్డి, అంబవరం సుబ్బారెడ్డి, రాజుపాలెం నరసింహారెడ్డి, సిరిగిరిపల్లె ముస్తఫా, కంబం శివానందరెడ్డి, షేక్ రఫీ, దర్శికేశవ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా యువనేత నితీష్ రెడ్డి అన్నగారి పుట్టినరోజు సందర్భంగా మన బస్టాండ్లో అన్నార్థులకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అందరూ కూడా ఆయనకు ఆశీస్సులు అందజేసి ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, బద్వేలును సస్యశ్యామలంగా ఆయన తీర్చిదిద్దాలని, ఇంకా అగ్రనేతగా ఆయన ఎదగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఆయనకు బద్వేలు నియోజకవర్గ ప్రజలందరి తరపున ఆయన నేను జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. జై నితీష్ రెడ్డి అన్న, జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు.